One zero three.
ఏంది మొఖం మూసుకుంది?
Yeah.
ఆ! హాయ్ అండి. గుడ్ ఈవినింగ్ అందరికి. గుడ్ ఈవినింగ్ చెప్పండి.
Good evening.
హ్మ్.
Hi.
ఇప్పుడు రో ఈరోజు వీడియోలో మీరే మాట్లాడాలి. ఆ! కాదు.
నేను మాట్లాడతా.
నువ్వు మాట్లాడతావు నువ్వు అసలకి డేర్ అండ్ డాషింగ్ నువ్వు మాట్లాడు.
మాట్లాడు మాట్లాడే అనిది.
మాట్లాడమా?
మాట్లాడక ఇప్పుడు.
అది కాదు. హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. చూడండి ఎట్లా ఉన్నాం అను.
రాదు.
సరే నువ్వే కొ నీకేదైతే అది మాట్లాడు. మాట్లాడాలి.
నేను మాత్రం మాట్లాడు, అక్కలు మాత్రం.
నువ్వేగా ఇప్పుడేగా మాట్లాడతా అన్నావు. ఆ! మాట్లాడు.
దమ్ము కడుతున్నా. చేపలు కాదమ్మ ఇది.
నువ్వు మాట్లాడు అన్సి. హాయ్ అన్న చెప్పండి.
హాయ్. నేను హాయ్ చెప్పా.
అందాకట హాయ్ చెప్పావు.
ఇప్పుడు బాయ్ చెప్పు.
హ్మ్.
బాయ్.
ఆ? <laughs> సరే వెళ్తున్నా మరి. ఆ! మరి బాయ్ చెప్పేసావుగా.
బాయ్ వీడియోలో చెప్పా, నీవు చెప్పలా.
హ్మ్. హ్మ్. సరే అయితే. ఆహ్, నమస్తే అండి అందరికి. ఈరోజు ఫ్రైడే. ఫ్రైడేనా? అంటే ఏం వారం?
శుక్రవారం.
<laughs> ఫ్రైడే అంటే ఏ వారం?
శుక్రవారం. సాటర్డే అంటే శనివారం.
ఆహ్, ఆ! మెయిన్ విషయం ఏంటంటే ఆ!
కాదు, మంగళవారం.
హ్మ్. విషయం ఏంటంటే అండి, ఇదిగో ఇది ఉంది కదా! అమెజాన్ నుంచి మనకి పార్సెల్ అయితే వచ్చింది. ఇది ఎవరు పంపించారు ఏందనేది తర్వాత మాట్లాడుకుందాం. అయితే అసలు ఏందనేది వీళ్ళు ఆతృతగా ఉన్నారనమాట లోపల. ఇప్పుడే ఎత్తుకొచ్చి కొరియర్ ఆయన అయితే ఇచ్చి వెళ్ళాడు. దాంట్లో ఏముందో చింపేసింది. చింపేసావా?
టంపలా
ఆ! సరే చింపి చూడండి.
అసలు
హ్మ్. అట్లా అది లాగండి. ఆ! అన్సి అట్లా లాగు. ఆగండి. ఆగండి. పళ్ళుతో పీకుతుంది.
చింపేసి
నిదానంగా, నిదానంగా, నిదానంగా.
రెండు వచ్చినాయి.
హ్మ్.
రెండు రెండు బాక్సులు వచ్చినాయి.
నిదానంగా. ఇది పక్కన పెట్టేసేయండి.
డాడీ
ఆ! ఆ! ఇది ఓకే. ఒరే! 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 ఒరే!
బూట్లు బూట్లు లాంటి చెప్పు. ఓపెన్ చేయరా?
చెయ్యి.
ఇక మళ్ళీ ఇంకో ఆట పెట్టి
ఇది తీసేయండి. ఇది తీసేయండి. ఇది తీసేయండి.
నేను మాత్రం తీసేసుకున్నా.
హ్మ్.
ఇక నా చెప్పులు మీకే.
ఎవరికి?
ఎవరికి? మీకే.
రెండు ఎవరికి?
హ్మ్. మీకే.
నాకా?
ఇంకొకళ్ళకి రేపొస్తాయి.
ఇదిగా
సాటర్‌డే. అయి సితారయే అనుకుంటా.
నాయే ఈ నాయే అంతకు మాత్రం వచ్చినాయి.
ఆ! అవునా?
నీకు
అన్సి నీకు పెద్దయయినయా? సరిపోయినాయా?
సాలి సాలి.
హ్మ్. ఏసుకోండి. సిరి అయి నువ్వు తీసుకో చూతా.
అయ్యా
సితారా ఎక్కకి. ఆహా! మళ్ళీ తీసుకుందువు. మళ్ళీ ఇచ్చేచ్చి మళ్ళీ ఇచ్చిద్ది.
ఇగ్గా
సరిపోయిందా?
చాలా
కదా! అది సితారది. ఓకే. <laughs> హ్మ్.
చెప్పి రాదన్నానే.
ఆటినేమంటారు?
బూట్లు బూట్లు షూ
అమ్మా? <chuckles> కాదు. క్లాగ్స్ అంట.
డాగ్ ఇగో
హ్మ్. ఎవరు పంపించారు?
అత్త.
ఏ అత్త? శ్రీదేవి అత్త.
ఇది
హ్మ్.
అవి లేసేసుకుంటుంది.
శ్రీ శ్రీదేవి అత్తకి అందం, శ్రీదేవి గారి అందంలాగా మనసు కూడా చాలా అందమైందనమాట. <chuckles> అదండి సంగతి. మనకైతే ఇవైతే ఆహ్, శ్రీదేవి అక్క పంపించారు బెంగుళూరు నుంచి. అంటే బుక్ చేశారనమాట అమెజాన్‌లో.
నా ఈ పడేస్తుంది.
హ్మ్. పడేస్తేలే. ఆహ్, ఇయైతే ఎవరికి?
నా చెప్పులు, నా ఫేవరెట్ చెప్పులు.
ఆ! యాక్చువల్లీ ఈ క్రాక్స్ ఉంటాయి చూసారండి పెద్దోళ్ళకి క్రాక్స్ అని సేమ్ డిజైన్ అనమాట.
అక్క మాత్రం
ఈ క్రాక్స్ లాంటివి.
నాకు నాకు చెప్పులు
ఇవి నేను ఇట్లాంటివి మీకు తెచ్చాను కదా! చానా చానాల క్రితం. ఏ సిరి?
తెచ్చావు
ఏం డల్‌గున్నావేంది? నీకు రేపొస్తాయని చెప్పాగా. ఓకే. సరేనా? ఆ! నీకొచ్చిందాక ఆళ్ళు ఏసుకోరు. అయి చూపిత్తానికే ఏసుకున్నారిప్పుడు. ఆ! ఇక తీసేయండమ్మ లోపల పెట్టండి. అక్కయ్యకొచ్చి లెప్పికొద్దు. అక్కయ్యకొచ్చినప్పుడు అందరూ కలిసి ఏసుకోవాలి. నుంచో.
ఇది ఇది నాది.
హ్మ్.
అసలు అక్క పడుతున్నాయి.
మీకు కొంచెం పెద్దయినా గాని సరిపోతాయనమాట.
బొడ్డమాయికి అంచి సరిపోయి.
హ్మ్. నీకొచ్చేవి కూడా సరిపోతాయి. Thanks చెప్పండి శ్రీదేవి అత్తకి.
Thanks నా కొత్త చెప్పులు, బూట్లు
ఆ! శ్రీదేవి గారి అందంలాగా శ్రీదేవి అక్క మనసు కూడా చాలా మంచిదనమాట. యాక్చువల్ అక్కని నేను కూడా చూడలేదు ఇప్పటిదాకా.
బూట్లు బూట్లు బూట్లు.
<chuckles> ఒక ఫోటో కూడా పంపించలేదు. అక్క మీరు వాట్సాప్‌లో అయితే ఒక ఫోటో పంపించండి.
ఇది ఎందుకు తెలుసుకోవాలి?
ఫ్యామిలీ మొత్తాన్ని. నేనేం మాట్లాడుతున్నాను మీరేం చేస్తున్నారు అబ్బాయి? <laughs> అదనమాట సంగతి. ఆహ్, ఇంకోసారి thank you సో మచ్ అక్క.
అంటే ఇది కూడా అక్క ఇవి కూడా ఎండ తెలిసి దగ్గరుండే
అదండి సంగతి. ఇది వీళ్ళు గందరగోళం చేస్తుంటే ఇవన్నీ చూపిద్దాం అన్న ఉద్దేశంతో చిన్న వీడియో అయితే తీసా అనమాట. ఆహ్ ఆ? <laughs> నేను ఏదో సందర్భంలో మన ఆటో డ్రైవింగ్ అప్పుడంటే చీరాలెళ్ళా.
చిన్నప్పుడు కొన్నావు.
చీరాల్లో అయితే ఇవి కనిపిస్తే కొనుక్కొచ్చానమాట వీళ్ళకి. కాతే ఇవి క్వాలిటీ.
నాకైతే అట్ట
ఆహ్, అయి మామూలుగా వంద రూపాయలో ఎంతో అయ్యి. <chuckles> ఇయైతే ఇంకా క్వాలిటీ అనమాట.
నాన్న నాకైతే ఎట్ట అట్టండిది ఏడా కళ్ళు బొమ్మ వేసింది, కళ్ళు బొమ్మను స్మైల్ ఇచ్చింది.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
ఇట్టండి బుడ్డమ్మ కూడా కొన్నావు పీకేసింది.
హ్మ్. అవును. అదండి. Once again thank you so much అక్క మీకు.
బాగుంది.
ఇప్పుడే అందిన స- తాజా సమాచారం అండి. <laughs> యాక్చువల్లీ అక్క మొన్న మెసేజ్ చేశారు.
ఈ పిల్లకి
మొన్న బట్టలు వచ్చినాయి చూసారా? ఆ బట్టలకి తగ్గట్టుగా పిల్లలకి బుక్ చేసి అన్నారు. నేనే మర్చిపోయా విషయం. అందులో అయితే సిరికి అయితే ఇగో ఇట్లాంటి కలర్ బట్టలు వచ్చినాయి. అందుకని ఇవి సిరికి పట్టుకో.
నాకు పింక్ కలర్ వస్తాయి.
బొమ్మాలి లేదు, అమ్మాలి లేదు, ఇట్రా.
నాకు పింక్ కలర్ వస్తాయి.
అన్సీకి అయితే బుట్ట గౌన్ లాగా వచ్చింది కదా మొన్న గౌన్ పంపించారు అక్క, ఆ ఝాన్సీ అక్క.
నన్ను కిందకి వేలాడుతుంది. నాకు పట్టుకోవాలి
అయితే అన్సీకి అయితే పింక్ కలర్ అవి పంపిస్తా అన్నారు.
నాన్న ఎక్కడ చెప్పినా
నాకు తెలుసు, నేను చూసే కిందక. అదండి సంగతి.
ఇదే
ఇప్పుడు ప్లాన్ మొత్తం చేంజ్ అయిపోయింది.
వాళ్ళు చూసుకున్నారు కదా, పెడతాయి.
అన్సీకి లేవు, సిరికి ఉన్నాయి అన్నమాట. ఓకే, అత్తకి ఒకసారి thanks చెప్పి బాయ్ చెప్పండి.
Thanks అత్త.
పేరు చెప్పండి. శ్రీదేవి అత్త. <laughs> Thank you Sridevi అత్త అనండి.
Thank you Sridevi అత్త.
బాయ్ చెప్పరా.
బాయ్.
<laughs> ఆ.